Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే శుభవార్త చెప్పిన తర్వాత వచ్చేసి డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుందని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఈ రోజున ఎంతమంది ఖాతాలో అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి మన తెలంగాణలో ఎంతమందికి అయితే ఇచ్చే విధంగా అయితే కనిపిస్తుంది ఈసారి ప్రభుత్వం అని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు యాసంగి పంటకు సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూసిన వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ముందుగా ఏ ఏ పంచాయతీలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే కొత్తగా చూసేవాళ్ళు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకొచ్చిందండి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు పేరిట ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇచ్చారు. ఈసారి ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో మాట ఇచ్చిన తర్వాత మాట మార్చడం అయితే జరిగిందండి. ఇప్పుడు మన తెలంగాణలో పన్నెండు వేల రూపాయలు మాత్రమే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అది కూడా సంవత్సరానికి. అందులో చూసుకుంటే వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులకి ఎవరికైతే రాలేదు. ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు మాత్రం జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి పథకం అయితే ప్రారంభించారు. కాబట్టి అప్పటి నుంచి రైతుల ఖాతాలో కేవలం నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే అందించడం అయితే జరిగిందండి. నాలుగు పై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఒక్క రూపాయి కూడా రాలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో నాలుగు నుంచి ఎనిమిది ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో మే ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేసేస్తామని మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అలాగే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకు పట్ట పుస్తకాలు పొంది ఉంటారో రెండు లక్షల డెబ్బై వేల మందికి అయితే అప్లికేషన్స్ అయితే పూర్తి స్థాయిలో రావడం అయితే జరిగింది జరిగిందండి. ఈ అప్లికేషన్స్ అన్నిటికీ వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే విడుదల అవుతున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల డెబ్బై వేలు పోడు భూములు కొత్త వచ్చిన పట్టాలు అంటే గతంలో చూసుకుంటే ఎనభై ఒక లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. ఒక కోటి యాభై ఆరు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. దీని అన్నిటికీ వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవుతుందని మనకైతే బడ్జెట్ సమావేశంలో చెప్పారు కదా. సో ఇప్పుడు దాకా చేసిన డబ్బులు ఎంతవరకు అంటే నాలుగు వేల రెండు వందల కోట్లు మాత్రమే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందంటే ఇకపై రావాల్సిన డబ్బులు కూడా మొత్తంగా విడుదల చేస్తే తొమ్మిది వేల కోట్లు ఈసారికి అయిపోతాయి, ఓకేనా. సో ఈసారి నుంచి మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి డబ్బులు వచ్చిన విధంగా మీరైతే కామెంట్ రూపంలో మనకి తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్.